నెల్లూరు జిల్లా ముత్తుకూరు మేజర్ పంచాయతీలో సొంత పార్టీ నాయకులే వేధిస్తున్నారని వైసీపీ సర్పంచ్ లక్ష్మి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు లేఖ రాశారు. మూడేళ్లుగా ఫోర్జరీ సంతకాలతో కోట్ల రూపాయల పంచాయతీ నిధులను దుర్వినియోగం చేసి తీరా తనను బాధ్యుల్ని చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పట్లో సమస్యను మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినా వారు చెప్పినట్లే చేయాలని హెచ్చరించినట్లు తెలిపారు. సమస్యపై స్పందించి కారకులపై చర్యలు తీసుకోవాలని సర్పంచ్ లక్ష్మి డిప్యూటీ సీఎం పవన్ను కోరారు.
అసలు నువ్వు మేము ఎక్కడ సంతకాలు పెట్టాలన్నా నువ్వు పెట్టాలి, నీ ఇష్టంగా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, అసలు ఎవరు నువ్వు మాట్లాడేదానికి అని నన్ను చాలా ఒత్తిళ్ళు చేసేవాళ్ళు. అదేంటంటే ఆ మనుషులు పెట్టి కొట్టించేస్తాను అని ఇలా నన్ను భయపెట్టేవాళ్ళు. ఒకసారి ఒక విషయంలో కూడా నా భర్తను కూడా వాళ్ళు కొట్టించున్నారు. అసలు పనులు చేయకుండానే వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళదే పంచాయతీ అన్నట్టు వాళ్ళ ఇష్ట ప్రకారంగా పెట్టుకునే వాళ్ళు. అదేంటని అడిగితే నువ్వు ఒక యానాదానివి, నీకేం తెలుసు, నీకేంటే మేము చెప్పేది అని ఇదే మాట నన్ను అడగ అడిగారు. ఎవరి పాటికి వాళ్ళు బిల్లులు పెట్టుకొని తినేసి ఇప్పుడు లాస్ట్ కి అన్నిటికీ సమాధానం నేను చెప్పాలి అని అంటున్నారు. అసలు నాకు ఏం తెలిస్తే నేను చెప్పాలని నేను ఒక మాట అడిగితే అన్ని నాకు తెలిసినట్టుగా నేను సంతకాలు పెట్టాలి, నీకు తెలిసినట్టు నువ్వే సంతకాలు పెట్టాలి అని నన్ను చాలా ఒత్తిళ్ళు చేస్తున్నారు, మానసికంగా బాధలు పెడుతున్నారు. నన్ను ఇంత ఇదిగా వాళ్ళు చేస్తున్నారు. ఒక వైసీపీ తరపున నేను నిలబడి కూడా వా నిలబడ్డాను, కానీ వాళ్ళ మనుషులే నన్ను ఈ విధంగా నన్ను ఇంత మానసికంగా బాధలు పెడుతున్నారు.